శ్రీరాముని సేవలో అందరి భాగస్వామ్యం ఉండాలనే సంకల్పంతో ప్రతి సంవత్సరం రామనామ జపంతో భద్రాచలంలో నిర్వహించే శ్రీరామనవమి రోజు రాముని కళ్యాణానికి గోటితో ఒలిచిన తలంబ్రాలను భద్రాచలానికి పంపిస్తున్నట్లు రామకోటి సమాజ వ్యవస్థాపకులు రామరాజు అన్నారు. భద్రాచలం వెళ్లి రాముని కళ్యాణం చూడకపోయినా తలంబ్రాల రూపంలో రాముని సేవలో పాల్గొనడం అదృష్టంగా భావించాలన్నారు. కళ్యాణం అనంతరం ముత్యాల తలంబ్రాలను రామకోటి సంస్థ ద్వారా గ్రామ గ్రామానికి పంపిణీ చేస్తామని తెలిపారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక బాలాజీ దేవాలయంలో భక్తులచే రామనామ జపం చేయిస్తూ వడ్లను గోటితో ఒలుస్తూ తలంబ్రాలు తయారు చేయించారు. ఈ సందర్భంగా రామకోటి సహజ వ్యవస్థాపకులు రామరాజు మాట్లాడారు. తాను గత ఇరవై ఆరు సంవత్సరాల నుండి రామనామ స్మరణే శ్వాసగా రాముని సేవలో తరిస్తున్నానన్నారు. ఇప్పటివరకు ఐదు వందల కోట్ల సార్లు రామనామాన్ని లిఖింపజేసినట్లు ఆయన తెలిపారు. దీన్ని వెయ్యి కోట్ల వరకు లిఖించడానికి కంకణం కట్టుకున్నానన్నారు. దీన్ని గుర్తించిన భద్రాచల దేవస్థానం వారు మొదటి సంవత్సరం ఇరవై కిలోల గోటితో తలంబ్రాలు ఒలిచే బాధ్యత తనకు అప్పగించారని, రెండవ సంవత్సరం నూట యాభై కిలోలు, ప్రస్తుతం రెండు వందల యాభై కిలోల గోటితో వలచిన తలంబ్రాలను ఇచ్చే బాధ్యతను అప్పజెప్పారన్నారు. కాబట్టి భక్తులందరూ గోటితో తలంబ్రాలు ఒలిచే కార్యక్రమంలో పాల్గొని భద్రాచల రాముని కృపకు పాత్రులు కావాలని కోరారు. కార్యక్రమంలో ఆలయ అర్చకులు, ట్రస్ట్ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గజ్వేల్లోని రామకోటి భక్త సమాజం గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి నిర్విరామంగా రామనామమే ప్రాణంగా భావిస్తూ లక్షల మందిచే రామనామాన్ని లిఖింపజేస్తూ రేటికి ఐదు వందల కోట్ల లిఖింపజేసి వెయ్యి కోట్లకు శ్రీకారం చుట్టాము. అదే విషయం తెలుసుకున్న భద్రాచల దేవస్థానము గత మూడు సంవత్సరాల నుంచి కూడా మనకు గోటి తలంబ్రాల కార్యక్రమం అందజేయడం జరిగింది. ప్ర ప్రతి సంవత్సరం ఇరవై కిలోలు, రెండోసారి నూట యాభై కిలోలు అందించాం. అదేసారి ఈసారి ఆ యొక్క భక్తిని మెచ్చి రెండు వందల యాభై కిలోలు మనకు గోటి తలంబ్రాలు అందించారు. కాబట్టి ప్రతి భక్తునిచే అవి ఒలిపించేసి రామనామ స్మరణ చేస్తూ ఒలిపించి అందించడం జరుగుతుంది. మన గ్రామమే అని కాకుండా, జిల్లా అని కాకుండా, తెలంగాణ మొత్తము కూడా అందరికీ కూడా భక్తులకు చెందాలనే ఒక ఆలోచనతోటి ప్రతి భక్తునిచే రామనామ స్మరణ చేసి ఒలిపించి అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఆ యొక్క అవకాశము మాకు వచ్చినందుకు చాలా సంతోషము. మేము కళ్యాణం చూడలేకపోయినా ఆ యొక్క భద్రాచల రాముని యొక్క గోటి తలంబ్రాల రూపకంలో చూస్తున్నానని తరించడం చాలా సంతోషము. కాబట్టి వారందరూ కూడా ఈ యొక్క గోటి తలంబ్రాలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కళ్యాణానంతరం కూడా వీళ్ళందరికీ కూడా ముత్యాల తలంబ్రాలు కూడా మా యొక్క రామకోటి సంస్థ ద్వారా గ్రామ గ్రామానికి పంపిణీ చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.